వేల్ వేల్ వేలవనే కంద మురుగ మా కంద మురుగ మా కోర్కెలని తీర్చవయ్య Skanda Muruga. వేల్ వేల్ వేలవయ్య Skanda Muruga వేల్ Skanda Muruga మా కోర్కెలని తీర్చవయ్య Skanda Muruga. పచ్చి నెమలి వాహనుడ Skanda Muruga నీకు పాల కవడి తెచ్చమయ్య Skanda Muruga. స్వామి వేల్ వేల్ వేలువయ్య Skanda Muruga వేలు Skanda Muruga మా కోర్కెలని తీర్చవయ్య Skanda Muruga. పళనిమలై కొండ మీద Skanda Muruga నీవు దండయుధ పానివయ Skanda Muruga. పళనిమలై కొండ మీద Skanda Muruga నీవు దండాయుధ పానివయ Skanda Muruga. వేల్ వేల్ వేలువయ్య Skanda Muruga వేలు Skanda Muruga మా కోర్కెలని తీర్చవయ్య Skanda Muruga. గణపతి అనుజుడవు కంద మురుగ నీవు అయ్యప్పకు అనుజుడవు Skanda Muruga. స్వామి వేల్ వేల్ మయ్య Skanda Muruga వేలు Skanda Muruga మా కోర్కెలని తీర్చవయ్య Skanda Muruga. స్వామి మలై కొండ మీద Skanda Muruga నీవు సుబ్రహ్మణ్య స్వామి కదా Skanda Muruga. స్వామి మలై కొండ మీద Skanda Muruga నీవు సుబ్రహ్మణ్య స్వామి వయ్య Skanda Muruga. వేల్ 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 వేలువయ్య Skanda Muruga వేల్ Skanda Muruga మా కోర్కెలను తీర్చవయ్య Skanda Muruga. నీవు సుబ్రహ్మణ్య స్వామి వయ్య Skanda Muruga నువ్వు పార్వతీ పుత్రుడవు Skanda Muruga. స్వామి సుబ్రహ్మణ్య స్వామి Skanda Muruga నీవు పార్వతీ పుత్రుడవు Skanda Muruga. వేల్ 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 వేలవనే Skanda Muruga వేల్ Skanda Muruga మా కోర్కెలని తీర్చవయ్య Skanda Muruga. మా పాపాలు బోవుమయ Skanda Muruga పల్లి మనసు దోచినావు Skanda Muruga మా పూజలందుకోవయ్య Skanda Muruga. వేల్ వేల్ వేలువయ్య Skanda Muruga వేల్ Skanda Muruga మా కోర్కెలని తీర్చవయ్య Skanda Muruga.